Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో bellam kudumulu చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఇవి చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ వినాయక చవితికి తప్పకుండా ఇలా bellam kudumulu చేసుకోండి. ఇప్పుడు ఈ bellam kudumulu తయారీ విధానం చూద్దాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోండి. ముందు బెల్లాన్ని కరిగించుకోవాలి. అందుకోసం ఒకటిన్నర కప్పు నీళ్లు వేసుకోండి. వాటర్ వచ్చి ఒకటిన్నర కప్పు తీసుకోవాలి. అన్నీ ఒకే కప్పుతో తీసుకోండి. తీసుకున్నప్పుడు అప్పుడు పర్ఫెక్ట్ మనకి కొలతలన్నీ కరెక్ట్గా ఉంటాయి మనం తీసుకున్నవన్నీ. ఇప్పుడు దీంట్లోనే ఒక కప్పు తురిమిన బెల్లం వేసుకోవాలి. వేసుకొని పూర్తిగా ఈ బెల్లాన్ని కరగనివ్వండి. ఒకసారి బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని మనము వడగట్టుకోవాలి. ఎందుకంటే బెల్లంలో ఏమైనా డస్ట్ పార్టికల్స్ లాంటివి ఉంటాయి కాబట్టి ఒకసారి వడగట్టుకుంటే మంచిది. కడాయిని ఒకసారి క్లీన్ చేసుకొని ఫిల్టర్ చేసుకున్న బెల్లం వాటర్ని తిరిగి మళ్ళీ అదే కడాయిలో వేసుకోండి. చిటికెడు సాల్ట్ వేసుకోవాలి అందులో. ఇప్పుడు ఇందులోనే నానబెట్టుకున్న శనగపప్పును వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు శనగపప్పుని ఒక గంట ముందు నానబెట్టుకోండి. ఇలా నానిన తర్వాత బెల్లం వాటర్లో వేసుకొని ఉడికించుకోవాలి. ఇది ఉడకడానికి కూడా ఒక పది నిమిషాలు అలా టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. మరీ మెత్తగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మనకి శనగపప్పు ఉడికితే సరిపోతుంది. మనకి పప్పు ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, పప్పు ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో ఇప్పుడు తురిమిన కొబ్బరిని వేసుకోవాలి. ఈ కొబ్బరి వేయడం మూలంగా తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా వేసుకోండి. జస్ట్ నేను కొబ్బరిని తీసుకొని వెనకాల ఉన్న బ్రౌన్ కలర్ పార్ట్ని తీస్తాను, అది తీయకపోయినా పర్వాలేదు. తీసేసి ఇలా మిక్సీ జారుకు వేసుకోండి. వేసుకొని ఒక రెండు మూడు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ తీసుకున్నది పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి వేసుకోండి. అలాగే దీంట్లో ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఒక మూడు నాలుగు ఇలాచీని కూడా వేసుకోండి చితక్కొట్టి. ఇవన్నీ వేసి ఉడుకుతున్నప్పుడు దీంట్లో ఇప్పుడు బియ్య పిండి వేసుకోవాలి. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక కప్పు బియ్య పిండి వేసుకోవాలి. మనం ఇక్కడ ఒకటిన్నర కప్పు వాటర్ తీసుకున్నాం కదా, ఒకటిన్నర కప్పుకి ఒక కప్పు బియ్య పిండి వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకోండి బియ్య పిండిని. నేను పొడి పిండే తీసుకున్నాను.
పిండి మొత్తం వేసేసిన తర్వాత ఇప్పుడు మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని గ్యాస్ని లో ఫ్లేమ్లో నుంచి ఒక రెండు నిమిషాల సేపు ఉంచండి. ఒక రెండు నిమిషాల తర్వాత గ్యాస్ స్టవ్ను ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసుకొని కడాయిని పక్కకు తీసేసుకోండి. తీసుకొని కొద్దిగా చల్లారేంత వరకు ఇలానే వదిలేయండి. ఈ ముద్ద అనేది లైట్గా వేడిగా ఉన్నప్పుడు మూత ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసి బాగా కలుపుకోండి. ఇలా కలపడం వల్ల మనకి సాఫ్ట్గా అవుతుంది, ఉండలు చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లు తీసుకోండి. మనం దాంట్లో ఇప్పుడు ఆవిరికి ఉడికించుకోవాలి కదా. తీసుకొని ఇడ్లీ ప్లేట్స్కి కొద్దిగా నెయ్యి రాసుకోండి అన్నిటికీ. ఇప్పుడు చేతి కొద్దిగా నెయ్యి రాసుకొని కొద్దిగా ముద్దను తీసుకొని ఇలా ముద్దను పిసుకుతూ రౌండ్ షేప్లో చేసుకోవాలి. రౌండ్ బాల్స్లా చేసుకోండి. ఇలా రౌండ్ బాల్స్లా చేసుకొని ఇడ్లీ ప్లేట్స్లో పెట్టుకోవాలి. ఇలా అన్ని రౌండ్స్గానే కాకుండా, అంటే రౌండ్ బాల్స్లానే కాకుండా మీరు కావాలనుకుంటే కుడుముల్లా కూడా చేసుకోవచ్చు. మీకు ఏది ఈజీ కంఫర్ట్ అయితే అది చేసుకోండి. ఒకటి చేసి చూపిస్తాను చూడండి. అంటే మరీ పల్చగా చేసుకోకూడదు, అలాగని మరీ మందంగా చేయకుండా చేసుకోండి. ఇలా మీకు నచ్చినట్టుగా ఉండల్లా కానీ లేదంటే కుడుముల్లా కానీ ఇలా చేసుకోండి. చేసుకొని అన్ని ఇడ్లీ ప్లేట్స్లో ఇలా సెట్ చేసుకోండి. ఇలా అన్నీ చేసిన తర్వాత ఇప్పుడు స్టాండ్కి పెట్టుకోండి. ఈ హోల్స్ అనేవి కుడుముల మీదకి వచ్చినట్టు పెట్టుకోండి.
ఇప్పుడు ఈ స్టాండ్ని తీసుకొని వెళ్ళి ఇడ్లీ కుక్కర్లో పెట్టుకోండి. ఇడ్లీ కుక్కర్లో నేను ఆల్రెడీ ఇక్కడ వాటర్ వేసుకొని ఉంచుకున్నాను. అంటే ఇవి మరుగుతూ ఉన్నాయి. ఇలా మరుగుతున్నప్పుడు స్టాండ్ని తీసుకొచ్చి ఇడ్లీ కుక్కర్లో పెట్టుకోవాలి. పెట్టుకొని మూత పెట్టుకొని గ్యాస్ని హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉంచుకోండి. తర్వాత లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాల సేపు ఉంచుకోండి. పది నిమిషాల తర్వాత గ్యాస్ స్టవ్ని ఆఫ్ చేసేసుకోండి. గ్యాస్ స్టవ్ని ఆఫ్ చేసిన తర్వాత వెంటనే మూత ఓపెన్ చేయొద్దు. ఒక ఐదు నిమిషాల సేపు అలానే వదిలేయండి, సెట్ అవ్వనివ్వండి. ఒక ఐదు నిమిషాలు వదిలిన తర్వాత అప్పుడు మూత ఓపెన్ చేసి ఆ స్టాండ్ని బయటికి తీసుకోండి. చూసారు కదా, bellam kudumulu చాలా ఈజీగా రెడీ అయిపోయినాయి కదా. ఈ వినాయక చవితికి తప్పకుండా వినాయకుడికి ఇష్టమైన ఇలా కుడుములు రెడీ చేసుకోండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఎవరికైనా నచ్చుతాయి ఇవి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.